Hello Sairam, welcome back. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈరోజు ఫుడ్ డొనేషన్ జే సత్యకృష్ణ దాతలకి అయితే అన్నదానం అయితే చేస్తున్నాము. ఈరోజు మనతో పాటు ప్రవీణ్ అయితే పాల్గొన్నాడు సేవ కార్యక్రమంలో. ఫుడ్ అయితే రెడీ అయింది. So veg biryani veg biryani అయితే చేసాము పదిహేను మందికి. సో ఫుడ్ ప్యాకింగ్ వీడియో ఇది, చూసి ఒక చిన్న లైక్ చేయండి. జై సాయిరామ్. సాయిరామ్, ఈరోజు లోపల కరెంట్ లేదు, అందుకే బయట పెట్టుకొని ప్యాకింగ్ చేస్తున్నాం. సో ఎమ్మీ ఎమ్మీగా ఉంది వెజ్ బిర్యానీ, వితౌట్ కర్రీ అండి. వితౌట్ కర్రీతో చేస్తున్నాం, ఎందుకంటే కర్రీ అంటే మళ్ళీ వాళ్ళకి డైరెక్ట్ ఇట్లా అయిందనుకో డైరెక్ట్ వాళ్ళు ఓపెన్ చేసేసుకొని తినేస్తారు. కర్రీ గురించి చూడాల్సిన అవసరం లేదు. చాలా వేడిగా ఉంది. ఫటాఫట్గా మనం ఫుడ్ అయితే ప్యాక్ చేసేద్దాం. సాయి చదువుతప్పుడు ఇక్కడ కూర్చుంటుంది రా.
అందుకు
Second part. So last time మనం లాస్ట్ టైం అనుకున్నాం కదా, లాస్ట్ టైం రోజు ఆ రోజు వర్షం పడ్డది గుర్తుందా? అసలు ఆ రోజు చేసేది, ఆ రోజు చేయాల్సింది ఈ రోజుకి పోస్ట్పోన్ అయింది.
అవును
ఆ రోజు చేస్తుంటే ఈరోజు పావన్ మేడం మీద ఉంది
అవును కూర
దాతలు. మరి
ఏం తెమ్మన్నారు తీసుకున్నావు కర్రీలు పట్టట్టు చిన్నది.
వినే ఏక్ దోన్ తీన్ చార్ పాంచ్ పాంచ్ అయినాయా?
ఇంకో దీంతో ఐదు.
దీంతో ఐదు. ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేసిందిరా, పప్పు with meal maker veg biryani. ఈరోజు డిఫరెంట్ బాగుంది కర్రీ.
ఐదైనాయి ఐదైనాయి.
అయినా ఒక్క నిమిషం ఆపేద్దాం. సరే, ప్యాకింగ్ అయితే అయిపోయింది. పదమూడు ప్యాకింగ్ చేసినాం, ఇంకా రెండు ఉన్నాయి. రెండు ఏమో డాగ్స్ కానీ ఉంచినాం ఫుడ్, ఎందుకంటే వాటికి కూడా ఫుడ్ దొరకట్లేదు. సో ఫుడ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ అయితే ప్యాక్ చేస్తున్నాం. ఇంకోటి ఆ కవర్ ఆ కవర్ ఇచ్చే ఆ కవర్ ఇది ఎక్కడ పెట్టేసి చాలా తొందర ప్యాకింగ్ కంప్లీట్. ఒకటి కంప్లీట్. Fast fast.
ఓకే, రెండు కంప్లీట్. మూడు. ఏ సాయి షెట్ రా, ఏం చేస్తానా వాడా? నాలుగైనాయి. ఓ బాగా వేడి ఉన్నది ఫుడ్, అందుకే కాలుతాను. బాగా వేడి ఉన్నది రా.
ఐదు.
ఆరు
పెట్టదు పప్పు.
కాలుతుంది రా, కాలుతుంది. ఏడు ఏడైనా.
ఇగో.
ఫైనల్గా అయితే ఫుడ్ అయితే ప్యాకింగ్ అయిపోయింది మొత్తం. ఇక్కడ ఒక ఐదు ఉన్నాయి, ఇక్కడ ఒక మూడు, మొత్తం మనకి పద్నాలుగు పార్సల్ చేసాము. ఇంకా రెండు ఉన్నాయి, రెండు డాగ్స్ కానీ ఉంచినాం. సో ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఈరోజు అన్నదానం జే సత్యకృష్ణ దాతలచే అన్నదానం. సో ఇలా అయితే ఫుడ్ ప్యాకింగ్ చేసి అయితే సంచిలో ఇలా బ్యాగ్లో వేసి తీసుకెళ్తాం. ఇది బ్యాగు, దీంట్లో పట్టదు. ఇంకొన్ని ఇంకా కొన్ని బండ్లో పెట్టుకొని తీసుకొని వెళ్తాం వేసారు. సో ఇలా ఇలా మొత్తం ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్తాం డైలీ. ఇప్పుడు ఇందులో ఫైవ్ పెట్టాడు.
రాయే
ఇటు జరుపు, అటు జరుపు, దాని మీద పెట్టేసి, సో
కొబ్బరి నీళ్ళు
ఇందులో పెట్టేసి
ఆడుకు
బ్యాగ్ ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది.
ఎండాకాలం.
పడతాయి అంటారు.
పడతాయి, ఇరికిస్తే కొద్దిగా అటు ఇటు అంటే పడతాయి. So fourteen members food donation అయితే కంప్లీట్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ప్రవీణ్ గారి వీడియోస్ని ఫాలో చేయండి.
లైక్ చేయండి please please please.
Bye Sairam.